ఎన్నికల ముందు వరకు బీఆర్ఎస్ అంటేనే ఒంటికన్ను మీద లేచేది కాంగ్రెస్. బీఆర్ఎస్ కూడా దాదాపుగా అంతే అనుకోండి. కాకపోతే ఎన్నికలయ్యాక గెలుపు హస్తం ఖాతాలోకి పడడంతో సీన్ కాస్త మారింది. మీరు సహకరించండి మాకు అంటూ కాంగ్రెస్ పదే పదే వేడుకుంది. సైలెంట్ గా స్నేహ గీతం పాడుకుందామా అంటే నై నై అంటూ గత కాంగ్రెస్ చరిత్రను తిరగతోడే పనిలో పడింది బీఆర్ఎస్. దీంతో సరే మేమేం తక్కువనా అంటూ మూడు రంగుల జెండా నేతల పట్టు బిగించింది. కాస్కోమా తడాఖా అంటూ విపక్షాలను ఇరుకున పెట్టే ప్రయత్నానికి శ్రీకారం చుట్టే పనిలో పడ్డారు. ఈ క్రమంలో హస్తానికి చిక్కిన గులాబీ రేకులేంటో ఈ Loguttuలో తెలుసుకుందామా?
నాటి సర్కారులో ఏం జరిగింది? చెప్పిందేంటి? చేసిందేంటి? రాష్ట్రానికి జరిగిన మేలెంత? నష్టమెంత? మాజీ సీఎం కేసీఆర్ను ఇరుకున పెట్టడమే లక్ష్యమా అన్నట్టుగా కాంగ్రెస్ పాలనా తీరు సాగుతోంది. గత ప్రభుత్వం ఘనంగా చెప్పుకున్న కాళేశ్వరంలో భారీ అవినీతి, అక్రమాలు చోటు చేసుకున్నాయని అధికారంలోకి రాగానే ఒక్కొక్కటి బయటకు తీస్తామని రేవంత్ రెడ్డి మైక్ ముందు పదే పదే ప్రస్తావించారు. ఇప్పుడు అధికారం హస్తానికి వచ్చింది. చేతికొచ్చిన అధికారంతో సీఎం రేవంత్ రెడ్డి తన మాట నిలుపుకుంటారా? లేక బీఆర్ఎస్ను ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తారా? లేదా ఇదంతా తూచ్ అంటారా? ఇలా కాకుండా సీన్ రివర్స్ అయ్యి బీఆర్ఎస్ గట్టిగా సమాధానమిచ్చి తమ తప్పులు లేవని నిరూపించుకుంటుందా అన్నది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కాళేశ్వరం నిర్మాణం సమయంలో మాజీ సీఎం కేసీఆర్ అప్పటి అసెంబ్లీలో ఏ విధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారో ఇప్పుడు same to same power point presentation ఇవ్వాలని డిసైడ్ అయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. తన రివెంజ్ ప్లాన్లో భాగంగా ఏ వేదికపై నుంచి ప్రాజెక్టు గొప్పతనం చెప్పారో అదే వేదికలో అందులో డొల్లతనం వివరించాలని అనుకుంటున్నారు సీఎం. ఇక మేడిగడ్డ ప్రాజెక్టుపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరా తీస్తోంది. ఎల్ఎన్టీ ఏజెన్సీ ప్రతినిధులతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమావేశమయ్యారు. మేడిగడ్డ పునరుద్ధరణ పనులు చేసేది లేదని ఎల్ఎన్టీ ప్రభుత్వానికి లేఖ రాసింది. ఎల్ఎన్టీ ప్రతినిధులపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక లేఖ అధికారికి రాసి తమ ప్రమేయం లేదంటే ఊరుకోబోమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హెచ్చరించారు. ప్రజాధనాన్ని వృధా చేసిన వారిని వదిలిపెట్టబోమని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. Medigadda Barrage నిర్మాణంపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు మంత్రి. సీఎంగా బాధ్యతలు స్వీకరించాక పరిపాలనపై పట్టు పెంచేందుకే ప్రయత్నిస్తున్న రేవంత్ రెడ్డి అన్ని రకాలుగా జోరు చూపిస్తున్నారు. ప్రభుత్వంలో ప్రక్షాళనకు ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలు, పోస్టింగుల్లో తన మార్కు చూపిస్తున్న రేవంత్ రెడ్డి గత సర్కారు వైఫల్యాలను తవ్వితీస్తూ అవే బీఆర్ఎస్పై పోరాటానికి అస్త్రాలుగా మలుచుకుంటున్నారు. కేసీఆర్ను టార్గెట్ చేయడంతో పాటు నాటి సర్కారులో ఏం జరిగింది, చెప్పింది ఏంటి, చేసిందేమిటి, రాష్ట్రానికి జరిగిన మేలెంత, నష్టమెంత అన్నది ప్రజల ముందు ఉంచేందుకు సిద్ధమవుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇందులో భాగంగా కేసీఆర్ను ఇరుకున పెట్టేందుకు కాళేశ్వరం ప్రాజెక్టును ఓ ప్రధాన ఆయుధంగా మలుచుకుంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. కాళేశ్వరం ప్రాజెక్టును తెలంగాణ బ్రాండ్గా ప్రమోట్ చేసింది గత సర్కార్. ప్రపంచంలోనే అతిపెద్ద ఎత్తిపోతల ప్రాజెక్టును రికార్డు సమయంలో నిర్మించామని చెప్పింది. అయితే ఎన్నికల ప్రచార సమయంలో ఆ ప్రాజెక్టే గత ప్రభుత్వాన్ని కుంగదీసింది. Medigadda Barrage లో ఓ పిల్లర్ జారిపోవడంతో కేసీఆర్ ప్రభుత్వం ఏం చెప్పాలో తేల్చుకోలేకపోయింది. ఇదే సమయంలో అన్నారం బ్యారేజీ కూడా కొంతమేర దెబ్బతినడంతో మరింత ఇరుకున పడింది కేసీఆర్ ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఇదే ఆయుధంగా బీఆర్ఎస్ పార్టీపై దండయాత్ర చేయాలని నిర్ణయించారు సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రత్యేక దృష్టి పెట్టారు. 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందనే ప్రచారంలో వాస్తవమెంతో నిగ్గుతేల్చే పనికి పచ్చజెండా ఊపాలని నిర్ణయించినట్లు చెబుతున్నారు. ఎన్నికల ముందు ప్రధాని మోదీ నుంచి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ వరకు ప్రతిపక్ష పార్టీలు అన్నీ బీఆర్ఎస్ పార్టీ ఏటీఎంగా Kaleshwaram Project నిలిచిందని విమర్శలు చేశారు. అధికారం చేతులు మారడంతో నాటి ఆరోపణలపై న్యాయ విచారణ చేయించాలని తలపోస్తోంది కాంగ్రెస్ పార్టీ. వాస్తవాలను ప్రజల ముందు ఉంచాలంటే న్యాయ విచారణ జరిపించడం ఒక్కటే మార్గమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నట్లు చెబుతున్నారు. నీటిపారుదల శాఖ సమీక్షలో కాళేశ్వరం ప్రాజెక్టుపై ఆరా తీసిన సీఎం జ్యుడిషియల్ విచారణ జరిపించేందుకు మార్గాలను అన్వేషిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ప్రాజెక్టు నిర్మాణంలో లోపాలు, అవినీతి, కొత్తగా పెరిగిన ఆయకట్టు ఎంత అనే విషయాలపై సమగ్ర సమాచారంతో అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని కూడా సీఎం నిర్ణయించారు. కాంగ్రెస్ హయాంలో నిర్మించిన ప్రాజెక్టులు, వాటి ద్వారా వచ్చిన ఆయకట్టు, రైతులకు జరిగిన లాభం, బీఆర్ఎస్ హయాంలో జరిగిన మేలును సరిపోల్చి ప్రజలకు వివరించాలని నిర్ణయించారు. గతంలో కేసీఆర్ అసెంబ్లీలో ఏ విధంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారో ఇప్పుడు దానికి ధీటుగా కేసీఆర్ హయాంలో జరిగిన తప్పిదాలను ప్రజలకు వివరించాలని సీఎం నిర్ణయించడంతో అసెంబ్లీ సమావేశాలు ఆసక్తికరంగా మారాయి. మొత్తంగా ఎపిసోడ్ను పరిశీలిస్తే 2014లో సీఎంగా కేసీఆర్ బాధ్యతలు స్వీకరించాక ఎట్లా అయితే కాంగ్రెస్ను ఇరుకున పెట్టారో ఇప్పుడు అదే రివెంజ్ ప్లాన్తో సీఎం రేవంత్ రెడ్డి యాక్షన్లోకి దిగుతున్నట్లు కనిపిస్తోందంటున్నారు రాజకీయ పరిశీలకులు. మరి మున్ముందు ఆట ఎలా సాగుతుందోనన్న ఆసక్తి రాష్ట్ర ప్రజల్లో నెలకొంది.